అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు మోడీ గారు వెంకటస్వామి సాక్షిగా అని చెప్పి ప్రత్యేక హోదా మర్చిపోయినారు విభజన చట్టంలోది ముఖ్యాంది కాంగ్రెస్ పార్టీ ఐదేళ్ళు ఉంటే పదేళ్ళు ఇస్తామని చెప్పి వెంకట సాక్షిగా అని చెప్పి చెప్పి మర్చినారు ప్రజలు అతన్ని నమ్మి ఏదో ఉద్ధరిస్తారు భారతదేశానికి రాష్ట్రానికి అని చెప్పి మూడో తిరిగి కూడా వాళ్ళకే ఎన్నుకోవడం జరిగింది రెండోది ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక మేము పోలవరానికి నిధులు ఇచ్చినాం రాజధానికి నిధులు ఇచ్చినాం అని చెప్తారు మంచిదే ఇవ్వాల్సిందే ప్రభుత్వం ప్రభుత్వ ప్రజల సౌకర్యాలు తీర్చే బాధ్యత మీకుంది ప్రజలు మీకు ఎన్నుకున్నారు అయితే మీరు ఏ ఒక్కరు కానీ కడప ఉక్కు గురించి మాట్లాడుతున్నారా మన రాయలసీమ ప్రజలు కానీ కడప ఎమ్మెల్యేలు కానీ రాయలసీమ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కానీ చంద్రబాబు నాయుడు చెప్పి కేంద్ర ప్రభుత్వానికి మాకు ఉక్కు పరిశ్రమ కావాలని నిలదీసే ధైర్యం ఎవరికి లేదు ఇంకా నిజానికి వస్తే జనసేన తెలుగుదేశము బీజేపీ మూడు పార్టీలు అయితే ఈ నాలుగో పార్టీ ఎవరు మొదల కాంగ్రెస్ పార్టీ జగన్ పార్టీ వాళ్ళు కూడా గతంలో మేలు నుంచి ప్రత్యేక హోదా తెస్తాము ఉక్కు ఫ్యాక్టరీ తెస్తాము సెంకులు షాప్ చేయడం హడావుడి చేసినారు వాళ్ళు అయిపోయినారు పదకొండు సీట్లకు పరిమితమైనారు పోనీ అయిపోయినారు కదా గమ్మున్నారా అంటే వాళ్ళ స్వభావ కోసము మళ్ళీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు ప్రజలకు ఆడుటైపు నిలబడేది పార్టీ ప్రజల కోసం త్యాగాలు ప్రాణాలు త్యాగాలు చేసిన పార్టీ ప్రజలకు సస్యశ్యామలుగా పాలి పాలించే శక్తి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఉంది అది గమనించాల రెండో ఆశయానికి వస్తే పొద్దుల్లో మీరు వ్యభిచారం చేస్తా ఉన్నాము మేము సంసారం చేస్తాము అని అంటే ఇక్కడ అసంఘిక కార్యక్రమాలు మీరు చేస్తారు మీరు చేస్తారని అటు వైపాక నాయకులకు ఇటు తెలుగుదేశం నాయకులకు గోల గోళ వరదాడి గురించి మాట్లాడితే వరదాడు అసంఘిక పనులు చేస్తే వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ మనిషి కాని సహించాడు రాచమ్మల శివాప్రసాద్ రెడ్డి నువ్వు శివ పార్వతి సాక్షిగా చెప్పు నువ్వు చి నీ జీవితంలో నువ్వు అంతా అందరినీ జూ పిలిపించి వాళ్ళతో కలిసి నువ్వు పాడేదా సెంటర్కి రా నువ్వు గతంలో క్రికెట్ నువ్వు ఆడలేదా నీ నాయకులు నీ కౌస్టర్లు వదిలిపెట్టు క్రికెట్ బుక్కిలు వదిలిపెట్టంటే ఉన్నారు గతంలో మన మిత్రుడు ఆయిల్ మిల్ కాజా పోలీస్ వాళ్ళు తీసుకుపోతే పోలీస్ స్టేషన్ పైన నువ్వు ధర్నా పోయి గతంలో ఎప్పుడో చేస్తాడు ఇప్పుడు చేయడం లేదు వదిలిపెట్టాడని విడిపించుకొని పోయినావు బెల్డు షాపుల గురించి మాట్లాడతాం మొన్న యాడ్లో మీ ప్రభుత్వం ఉన్నప్పుడే బార్డల్స్ బాటిల్స్ ఎవరైనా బార్టల్ తీసుకొని పోయి అమ్ముకుంటా అంటే ఆ ఎక్సైజ్ అధికారుల పైన దాడి చేసినాం ఎవరన్నా పోతే మీ దగ్గరకు వస్తే చిన్న కొట్లాటకు కూడా తిరిగార కేసులు వేశారు పాపం నందం సుబ్బయ్య కేసులో ఎంత ఘోరం ప్రజలందరికీ తెలుసు ముఖ్యపాత్ర ఎవరున్నారు వాళ్ళు చనిపోయిన వాళ్ళు సిలిండర్ అయినది వాళ్ళు మీ హస్తం ఉందా లేదా వాళ్ళు కాపాడింది ఎవరు వాళ్ళకు ఆర్థిక సాయం చేసింది ఎవరు ఎవరు పంచాన ఉన్నారనేది ప్రదు ప్రజలందరూ తెలుసు హత్య రాజకీయాలు అసంఘిక కార్యక్రమాలు క్రికెట్ బుకీలకు ప్రోత్సాహం చేసేది నువ్వు అయితే ఒకటి మహానాగరంలో మాయగాళ్ళు ఏ ఎందుకు ఆ కొడుకు ఈ క్రికెట్ బుక్ అసంఘిక కార్యక్రమాలు చేసేటోళ్ళకు ఎవర అధికారం ఉంటే పోలీసు వాళ్ళకు లాఠీ దెబ్బలు పడకుండా రాజకీయం కాపాడుకోవాలని చెప్పి వాళ్ళు అటు ఇటు తిరుగుతుంటారు ఈ విషయము ఇంతకు ముందు నేను వరద గారి చెప్తే వాళ్ళు క్రికెట్ బుకీలు రావాలని కోరితే వాళ్ళు ఎవరైనా కానీ రావద్దు నేను చేర్పించుకోను అని చెప్తే ముఖ్యంగా మన జనసేనలో ఒక క్రికెట్ బుక్ ప్రధాన క్రికెట్ బుక్ జనసేనలో తోక పార్టీ పంపించింది నువ్వు కదా నువ్వు కాకుంటే అతని పార్టీ సస్పెండ్ చేయొచ్చు కదా కౌన్సర్ నీ నీ పార్టీ కౌన్సరే కదా నువ్వు రాజీనామా చేయొచ్చు కదా నీ పార్టీలోంచి వేరే పార్టీలకు పోతే నువ్వు మాట్లాడించి పంపిస్తా ఎవడైనా మనకు నువ్వు ఉండాలా మా మనిషి అక్కడ రాజకీయాలు అక్కడ ఏం మాట్లాడుకుంటారో మాకు చెప్పాలా మేము ప్రశ్నిస్తా ఉండాలా ప్రజలకు మబ్బ పెట్టాలా మనం అధికారం రావాలా నీ కుయ్యత్తులు జమ్మికులు నమ్మించి మోసం చేసేటో ప్రసాదం ఇవన్నీ మానుకు మానుకొని వాస్తవానికి ప్రజా సమస్యలు గతంలో కుందు పెన్న ఆగింది నువ్వు లింగారెడ్డి మీ కమిషన్ల కోసం రైతులతో గవర్నమెంట్ ఇచ్చిన డబ్బు తక్కువ అని చెప్పి కోర్టులో వేసి నిలబెట్టింది నువ్వు కాదా కూరగాయల మార్కెట్ రెండు వేల ఎనిమిదిలో అభివృద్ధి అవుతాయి ఏంటంటే నా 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 తూటాలు నాకు గుండెల్లో పోవాలా బుడోలు నాకు గుండె పోవాలా అని చెప్పి మార్కెట్లో అయోమయం చేసి నువ్వు మార్కెట్ డెవలప్మెంట్ కాకుండా చేసింది నువ్వు కాదా చెప్పుకుంటే చాలా ఉన్నాయన్నా ఇప్పుడు అవన్నీ వదిలేసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు అట్లా ఎస్పి గారికి మేడం గారికి మేము తెలియజేసుకుంటున్నాం ముఖ్యంగా మీ కాడ రికార్డు ఉంది ఎవరు క్రికెట్ బుకీలోని మట్కా వాళ్ళు ఉన్నారు మట్కా వాళ్ళు మట్కా వాళ్ళు ఏంది వాళ్ళు ఏదో కొద్ది శాతం కడపాత్రం కావడం కూడా ఏదో మంచిది ప్రోత్సహించడం దా అందు చేస్తారు ప్రధానమైన బాగా ప్రాణాలు దహించుకొని ఉరి వేసుకొని ఐపీఎల్ ఎత్తి ఆన్లైన్ బిజినెస్ అది క్రికెట్ చాలా ప్రమాదమైనది అది ఎక్కడో కూర్చుంటాడు నాలుగు నాలుగు గోడల మధ్య ఫోన్లు ఆన్లైన్లో చేస్తారు రెండవది డ్రగ్స్ ఈ చిన్న చిన్న వాళ్ళను మట్క వాళ్ళను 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 పట్టుకోండి వాళ్ళు కూడా అగడికెట్టండి అయితే ప్రధానంగా క్రికెట్ బుక్ పెట్టాలని చెప్పి నేను పోలీసు అధికారులను నేను వేడుకుంటున్నా మా పార్టీ ఆదాళం వరకు నేను పోటీ చేసినాను ఇప్పుడు ప్రస్తుతం మా మెడదారు ర్మిలా మేడం గారు నూట డెబ్బై ఐదు నిజవర్గాల్లో కోఆర్టినర్లు అంటే సమాయనకర్తలుగా పనిచేయాలని చెప్పి పార్టీ బలోపతం ఏ పార్టీ నుంచి వచ్చినా అనేది చూడలేదేమ ఇచ్చినారు ఏదైనా కానీ అధిష్టానము చెప్పిన దానికి మేము వహిస్తాము కోఆర్టినర్లు అంటే సమాయనకర్తలు అందరినీ కలుపుకొని పనిచేయాలా ఇన్ఛార్జులు కాదు అని చెప్పి గతంలో విలేగలు అడుగుతూ మా తులసిరెడ్డి సార్ అధికార ప్రతినిధి కూడా చెప్పినారు మీరు కాంగ్రెస్ పార్టీ పదువులు లేకుండా కాంగ్రెస్ కార్యకర్తలుగా అధ్యక్షులు మారుతారు జిల్లా అధ్యక్షులు మారుతారు పట్టణ అధ్యక్షులు ఎవరైనా మారుతారు శాశ్వతం కాదు నాకు తెలిసి ఎంతో మంది మారినారు పిసిసి అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు అందరూ మేము కార్యకర్తలుగా అయినా కానీ రాజీవ్ గాంధీ ఇందిరాగాంధీ కుటుంబీయంగా పనిచేస్తున్నాం వాళ్ళు మా రక్తంలోకి ఇటు కోసినా కానీ కాంగ్రెస్ రక్తం ఉంది ఒకటే పార్టీ ఒకటే జెండా మాది మేము కాంగ్రెస్ కార్యకర్తలుగా ప్రజా సమస్యల పైన ఏదో మా గారికి పోరాడుతూ మా గారికి మీడియా ద్వారా తెలుపుకుంటూ మేము పనిచేస్తామని సమయంగా తెలుపుకుంటూ పొద్దుటూరు ప్రజలు ముఖ్యంగా నమ్మాలా ఎవరి మాటలు నమ్మొద్దు కోఆర్ట్నర్గా ఇచ్చినారు అబ్బాయికి కోఆర్టర్ సమానకర్తగా ఇచ్చినారు అది మా ఇంటర్నెల్ లో ఏముందో అది మేము అధిష్టానంతో మాట్లాడి మేము చేసుకుంటాము మీరు అపోవాద పెద్దొద్దు మాకు ఏమేమి కంటెస్ట్ అయినట్టుగా ఇత మాకు మా మా జిల్లాని అధ్యక్షులు మన పట్టణ అధ్యక్షులు ఉన్నారు అధ్యక్షులు ఉన్నారు మైనార్టీల అధ్యక్షులు ఉన్నారు యూత్ కాంగ్రెస్ వంశీ ఉన్నారు అందరూ మేము ఉన్నాము పదవులు ఇంకా వేయలేదు వే మాకు వచ్చినా రాకపోయినా కాంగ్రెస్ పార్టీ మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేస్తాము